ఉపాద్యాయుడి నిర్లక్ష్యంతో కనుచూపు పోగొట్టుకున్న విద్యార్థి. బాధిత విద్యార్థికి గుట్టు చప్పుడు కాకుండా తాత్కాలిక వైద్యం చేయిస్తానని చివరికి చేతులెత్తేసిన సదరు ఉపాధ్యాయుడు. విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు హాస్పిటల్కు విద్యార్థిని తీసుకువెళ్లగా ఆపరేషన్ తప్పదని తెలిపిన వైద్యులు, వైద్యం చేయించడానికి నిరాకరించిన సదరు ఉపాధ్యాయుడు. శస్త్రచికిత్స చేసినా చూపు వస్తుందో లేదని తల్లిదండ్రుల ఆవేదన. ఇది ఎక్కడో కాదు, స్థానిక తహసీల్దార్ కార్యాలయం పక్కనే ఉన్న సౌత్ స్కూల్ అనగా పొదిలి ప్రభుత్వ పాఠశాలలో జరిగిన సంఘటన. కలెక్టర్ స్పందన కార్యక్రమంలో తల్లిదండ్రుల ఫిర్యాదుతో ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన సంఘటన. ప్రకాశం జిల్లా పొదిలి జెడ్పీహెచ్ హైస్కూల్లో 9వ తరగతి చదువుతున్న పదిరి రామ్ లక్ష్మణ్ అనేటువంటి విద్యార్థిని లెక్కల మాస్టర్ సురేష్ బెత్తంతో కొట్టడంతో ప్రమాదవశాత్తు అది కంటికి తగిలి గాయమైంది. ఆ సంఘటన జరిగిన వెంటనే తాత్కాలిక వైద్యం చేయించి అమ్మ అనుకున్నటువంటి మొదటి ఉపాధ్యాయుడు మొదట తేలిగ్గా తీసుకున్నారు. కానీ మరుసటి రోజు కన్ను సరిగా కనపడకపోవడంతో లబోదిబోమంటున్నటువంటి విద్యార్థి తల్లిదండ్రులు ఉపాధ్యాయుని ప్రశ్నించడంతో జరిగిన సంఘటన యాదృచ్ఛికంగా జరిగిందని, విద్యార్థి వైద్య ఖర్చులు తనే భరాయిస్తానని భరోసా కల్పించడంతో తల్లిదండ్రులు ఒంగోలు ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స అందిస్తున్నారు. అయితే వైద్యులు ఆపరేషన్ చేయాలని, కంట్లో నరాలు తీవ్రంగా దెబ్బతిన్నాయని, శస్త్రచికిత్స అనంతరం చూపు వస్తుందని ఖచ్చితంగా చెప్పలేమని తెలపడంతో బాధిత విద్యార్థి తల్లిదండ్రులు ఉపాధ్యాయుని సంప్రదించగా నిర్లక్ష్యంగా సమాధానం చెబుతూ తనకు సంబంధం లేదన్నట్లుగా వ్యవహరించడంతో తల్లిదండ్రులు ఒంగోలు స్పందనలో కలెక్టర్కు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఈ సంఘటన గత నెల జులైలో జరిగింది. అప్పటి నుంచి విద్యార్థి తీవ్రంగా ఇబ్బంది పడుతున్నాడు. కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో ఈ సంఘటన వెలుగులోకి వచ్చింది. విద్యార్థి ఇప్పటికైనా మెరుగైన వైద్యం అందిపుచ్చుకోవాలని, విద్యార్థికి న్యాయం చేయాలని తల్లిదండ్రులు కోరుతున్నారు.
ఇటు తిరిగాడంట. ఇటు తిరిగాక ఆ బ్యాగ్ మీద దెబ్బ, గట్టి దెబ్బ, ఒక దెబ్బ ఈ బ్యాగ్ మీద కొట్టాడంట. రెండో దెబ్బ వచ్చేసి కన్ను.
ఇంటికి పోతున్న క్రమంలో కొట్టాడు.
అది.
లేదు మధ్యాహ్నం పూట, సాయంత్రం పూట?
మేము అడిగితే మామూలుగా ఇంత మెల్ల అంటున్నాడు, కాసేపు మెల్ల అంటున్నాడు. మాకు స్టార్టింగ్ ఆయన ఫోన్ చేసి చెప్పింది ఏం చెప్పాడు, పిల్లలు పిల్లలు తోసుకొని పడ్డారని చెప్తున్నాడు. చేరా నేను చెప్పాను సార్ చెప్పండి మీరు, నేను మా ఆయనకి ఏది చెప్పి చెప్పండి సార్ మీరు బతిలాడని చెప్పా. మా ఆయన తెలిస్తే అరుస్తాడు సార్, ఖచ్చితంగా మీ మీద యాక్షన్ తీసుకుంటాడు ఖచ్చితంగా అని చెప్పా. అసలు చెప్పలేదు, మీ ఇంత మెల్లమ్మ నేను కొట్టలేదని మాట మాట్లాడుతున్నాడు, రెండో మాట మాట్లాడటం లేదు. ఇప్పుడు కొట్టకపోతే సార్ వాళ్ళు ఎందుకు చూపిస్తారు చెప్పు.
ఇప్పుడు అతనికి ఏమైంది ఆ పిల్లవాడికి?
కన్ను లోపల నరాలు మొత్తము ఊగుతున్నాయంట ఊడి.
ఎక్కడ చూపించారు? ఒంగోలు చూపించారా?
ఫస్ట్ వెంకటరమణ హాస్పిటల్లో తీసుకుపోయారు. సెకండ్ మళ్ళీ మామూలుగా ఈ కాకాని తీసుకుపోయారు. కాకాని తీసుకుపోయినాక 2-3 వారాల మందు వాడమన్నారు. మేము 2 వారాల మందు వాడినాక మామూలుగా బాబుకు మందు వాడినాక ఎట్టున్నదని చెప్పేసి ఒంగోలు తీసుకుపోయారు. ఒంగోలు తీసుకుపోతే ఆ సార్ అన్నాడు, ఇంకో సార్ ఉండి అమెరికా తీసుకుపోమంటే అమెరికా తీసుకుపోతామని మా ఆయన ఫోన్ చేసి అరిచారు.
మమ్మల్ని బెదిరిస్తున్నారు.
మమ్మల్ని బెదిరిస్తున్నారు సారు.
ఎవరు?
కొట్టి సార్ కాకుండా పక్కన ఇంకో సార్ ఉన్నాడు, ఆయన ఫ్రెండ్ సార్.
వీళ్ళు కాకానికి
బెదిరిస్తున్నాడు. ఇంకోసారి కాకానికి వచ్చి మేమందరం ఒకటైతాము అని చెప్పేసి ఆ సార్. మేమేందంటే చిన్న దెబ్బలేని నేను కానీ అనుకున్నాను అన్న, పెద్ద దెబ్బని అస్సలు అనుకోలేదు.
ఏ స్కూల్ అది?
జెడ్పీ స్కూల్, ఎంఆర్ఎస్ పక్కన.
ఎస్పీ స్కూల్ అని ఆయన తెలుసు.
ఎంఆర్ ఆఫీస్ దగ్గర.
ఎంఆర్ ఆఫీస్ కాడ. అది చిన్న దెబ్బ.
ఏం పేరు ఆయన పేరు?
సురేష్. మేము చిన్న స్కూల్ అనుకున్నాం కానీ పెద్ద స్కూల్ అని అసలు పెద్ద దెబ్బని అస్సలు అనుకోలే నేను, ఊహించలే అసలు.
ఏ సబ్జెక్ట్? ఏ మ్యాథ్స్ ఆయన?
లెక్కల మాస్టర్ అంట ఆయన. లెక్కలేనా? లెక్కల మాస్టర్ సార్. అసలు నేను చిన్న దెబ్బ అనుకున్నా. చిన్న దెబ్బ ఉండబట్టే మేము కేర్లెస్గా ఉన్నాం కానీ పెద్ద దెబ్బ అయితే అసలు మేము ఇన్నాళ్ళు
వాళ్ళు అబద్ధాలు అంటారు అందుకు. ఫస్ట్ మేము కొట్టలేదు, పిల్లలు
ఏ క్లాస్?
ఉండం.
పిల్లలు అని చెప్తారు.
ఏ క్లాస్?
పెద్ద దెబ్బ అయితే మేము ఇన్నాళ్ళు ఉండము.
క్లాస్ అంట.
ఎన్నో తరగతమ్మా అబ్బాయి?
9 సార్. నేను చిన్న దెబ్బని
ఇప్పుడు మీరు ఏం చేశారు?
తిరుపతికి సార్ ఆపరేషన్ చేయాలా అని అన్నాడు. 80% వస్తుంది, 20% చెప్పలేము అని అన్నాడు. లోపల నరాలు ఊగుతున్నాయంట సార్ తెగి. అట్లాంటప్పుడు కొట్టినప్పుడు నా బిడ్డ ఎంత బాధపడి ఉంటుందో చెప్పండి, చెప్పండి సార్. నేను ఒక్కదాన్ని, ఆయన అద్దెకి వెళ్ళాడు, పనికి వెళ్ళాడు. నేను ఒక్కదానే, నేను పోయాలకు మార్గం రూట్ కాడ ఎట్లా పట్టుకొని ఏడుస్తూ కూర్చున్నాడు. మాకు తెలియకుండా ఇక్కడ కొత్తూరు హాస్పిటల్ తీసుకుపోయి చూపించారు. చూపించుకొని తీసుకొని పోయి చేరా మార్కాపురం హాస్పిటల్ పోయేటప్పటికి అప్పుడు ఫోన్ చేశారు వాళ్ళ డాడీకి. ఫోన్ చేసి ఇటు పిల్లలు పిల్లలు కొట్టుకున్నారని చెప్పేసి చెప్పారు. హెచ్ఏ మేడం ఇంకొక పక్కన కూర్చున్న మేడం ఉన్నారు, ఇంకెవ్వరు లేరు.
ఆ హెచ్ఎం మేడం కూడా పనికొచ్చేది కాదు.
నిన్న హెచ్ఎం మేడం అడుగు కలెక్టర్ నుంచి ఫోన్ చేస్తే అన్నది 50,000 ఇచ్చాము మేము అని అన్నది. అబద్ధం మేడం, అసలు 50,000 ఇవ్వలే, ఏమి ఇవ్వలేదు. సో డబ్బులు వాళ్ళు చూపించారు అంతవరకే, అబ్బాయి ఖర్చుల వరకు వాళ్ళు చూపించారు అంతవరకే. కానీ ఇది చిన్న దెబ్బని మేము గమ్మున ఉన్నాము, అందుకు పెద్ద దెబ్బ అంటే మీరు ముందు యాక్షన్ తీసుకోవచ్చు కదమ్మా అని అన్నాను. అంటే మేము చిన్న దెబ్బని నిర్లక్ష్యం ఉన్నాం మేడం, పెద్ద దెబ్బ అంటే మేము ఎందుకు ఉంటాం?
ఎప్పుడు జరిగింది ఈ సంఘటన?
ఇది ఏ నెల? ఆగస్టు, జూలై 3 సార్.
ఓ అబ్బా, బాగా లేట్ అయిపోయింది.
నెల కరెక్ట్గా నెల.
జూలై.
అదే.